Madhusudhan Reddy గారు ఇప్పుడు తాజాగా ప్రెస్ మీట్ పెట్టాడు అమర్నాథ్, gudivada amarnath. ఆయన కూడా పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు అన్నాడు, పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తున్నాయన్నాడు. IT మంత్రిగా అసలు ఇక ఆయన మీద వచ్చినటువంటి ట్రోలింగ్లు కానీ ఈ అంశాలు కానీ మనం చూసాం. ఆయన కూడా ఇదే సేమ్ ఇదే తరహాలో మేము ఎంత అభివృద్ధి చేసాం అంత అభివృద్ధి చేసాం, అయినా సరే మమ్మల్ని ఓడించారు, సమీక్ష చేసుకుంటామని చెప్పేసి ఏదో కొన్ని మాటలైతే మాట్లాడుతున్నారు. At the same time betting బంగారు రాజుల గురించి మాట్లాడుకోవాలి. వాళ్ళకి తోడ్పాటు అందించినటువంటి కొంతమంది సెఫాలజిస్టులు, ముఖ్యంగా ఆరా మస్తాన్ సెఫాలజీని నమ్మి ఆయన సర్వేని నమ్మి కూడా చాలామంది మునిగిపోయినట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి. సో టోటల్గా ఈ రెండు అంశాల మీద మీరేం మాట్లాడతారు?
ఒరే నువ్వు ఒక్కసారి IT మినిస్టర్గా ఉండి ఢిల్లీకి పోయినా ఒక్కరోజు నీ పొత్తుక్కు పోయినావా? పదమూడు లక్షల యాభై వేల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి చూపిస్తావా? ఎక్కడొచ్చినాయా? ఎందుకు మాట్లాడటం? మీరు కనీసం మీ ముఖ్యమంత్రికి దగ్గర అరడజన్ మంది కోటరీ చేరి సామాన్యులు గెలవాల, అతను సర్పంచ్లు గెలవాల, జడ్పీటీసీ లేదు, ఎంపీటీసీ లేదు. మా అన్న ఒకడు పనిచేసిండండి దాంట్లో, మెట్టుకూరు చిరంజీవి రెడ్డి అని పోలీస్ హౌసింగ్ బోర్డు చైర్మన్, నా ఫ్రెండే, బెస్ట్ ఫ్రెండ్, మా ఊరు పక్కన. ఒక్కరోజు అపాయింట్మెంట్ ఇచ్చినవారను. ఇంత అహంకారమా? అహంకారాన్ని ఎప్పుడు ఎవరు ఆభరణం కాదు. తెలుగు భాషను చెదలబట్టించారండి. ప్రజా దేవాలయాల్లో ప్రజా సమస్యలు చర్చించాల్సి ఉంటే తెలుగు అసలు వాళ్ళు చంపింది భాష అండి. మీకు అందరికి అర్థం కావటంలా. ఈ జుగుప్సాకరమైన భాషే వాళ్ళని సమాధి చేసింది. ప్రపంచంలో అందమైన భాష తెలుగు భాష. అటువంటి భాషని మీ మీ ముఖ్యమంత్రికి ఎప్పుడన్నా సుమతి శతకం చదివిండా? ఏమన శతకం చదివిండా? శతక పద్యాలు చదవడు, మహాభారతం తెలియదు, భగవద్గీత తెలియదు, ఖురాన్ తెలియదు, కనీసం బైబిల్ కూడా తెలియదు అని నేను ఎన్నోసార్లు చెప్పిన. జగన్మోహన్ రెడ్డి దేవుడు బిడ్డ, దేవుడు బిడ్డ అంటాడు. ఏ దేవుడు బిడ్డ? ఏ దేవుడు బిడ్డ నువ్వా? వెంకటేశ్వర స్వామి బిడ్డవా? చెప్పడు. జీసస్ బిడ్డవా? యెహోవా బిడ్డవా? ఆంజనేయ స్వామి బిడ్డవా? మేము వంద ముక్కోటి దేవతల కన్నా ఏ మనం కొంతమంది శివుడిని కొలుచుకుంటారు, కొంతమంది సాయిబాబాను కొలుచుకుంటారు, కొంతమంది వెంకటేశ్వర, ఏ ఆ దేవుడి పేరు ఏదో చెప్పడు. దేవుడికి తెలుసు అంటే ఆ దేవుడి పేరు ఎవరు చెప్పు. వెంకటేశ్వర స్వామిని కాళ్ళకాడికి తెచ్చి పెట్టుకున్నాడే తిరుమల వెంకన్ననే. అది అహంకారం కదా. అందువల్ల ఏంటంటే నేను చెప్తాను, ఎవడు ఆస్తులమ్మి ఇవ్వాల. ఇప్పుడు వాళ్ళు లెక్క చెప్పాల్సింది జక్కంపూడి రాజాగారు నిజాయితీగా సాక్షి టీవీకి సాక్షి పేపర్కి ఎంత డబ్బు ఇచ్చాం చెప్పమానండి. నిజాయితీ ఉంటే జక్కంపూడికి. రెండు, సాక్షిలో పనిచేసిన జర్నలిస్టులు దేవులపల్లి అమర్ అనే గాండుగాడికి వంద కోట్ల రూపాయలు నేను సవాలు ఇసిరినామన్నా. ఒరే నువ్వు రారా, నాలుగో తేదీ సాయంత్రం నాలుగు గంటలకే తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరకు రా, పెట్రోల్ తెచ్చుకుంటావో ఉరుతాడు తెచ్చుకుంటావు, జగన్మోహన్ రెడ్డి అనేవాడు గెలిస్తే నన్ను నేను తగలెట్టుకుంటారా అమరవీరుల సాక్షిగా అన్నా.
ఎట్టపోయిండు? నేషనల్ జాతీయ మీడియా కన్వీనర్గా ఉండి ఈరోజు వంద కోట్ల రూపాయలండి తెలుగు ప్రజలు డబ్బులు వీళ్ళు తినేస్తే మేము వరకు కూడా కొమ్మినేని కేఎస్ఆర్ ఎడచకపోతాం, వీళ్ళని వదిలిపెట్టాం. వీళ్ళందరినీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టి మర్యాదగా ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజల డబ్బు ఏదైతే తిన్నారో అది రిటర్న్ సంఘటిత నిధికి ఇచ్చిన దాకా ఒక్కడిని వదలం. రెవెన్యూ రికవరీ యాక్ట్ పెడతాం, చట్టబద్ధంగా న్యాయబద్ధంగా న్యాయ సూత్రాలకు విరుద్ధంగా రూల్ ఆఫ్ లా దాని ప్రకారమే వసూలు చేస్తాము. నీ సాక్షి సర్క్యులేషన్ ఎంత? నాలుగు లక్షల యాభై వేల పేపర్లు ప్రతి నిత్యం బెదిరించి అమ్ముకున్నావు. ఆ డబ్బులన్నీ ఎవరి దోపిడీ కదా అదే. అందువల్ల ఏంటంటే ఇవాళ ఇసుక ఫ్రీగా ఇస్తే అవినీత. ఈరోజు మీరు ప్రతిమా కేసీఆర్ కంపెనీతో, వాళ్ళ బంధువుల కంపెనీ ప్రతిమా కన్స్ట్రక్షన్తో చేతులు కలిపి ఇవాళ ఎన్జీటీ లెక్కలేదు, సుప్రీంకోర్టు చెప్పినా లెక్కలేదు, ఎవడు చెప్పినా లెక్క లేకుండా నదుల్లో ఇసుకంతా లూటీ చేసిన వాళ్ళ మీరేం పరమాత్ములా? తప్పులు చేయలే మీ జగన్మోహన్ రెడ్డి. అసలు ఎందుకు మీ జగన్మోహన్ రెడ్డి ఖర్చు పత్రం లెక్క బయట పెట్టలేదే? సీఎం ఎక్స్పెండిచర్ బయట పెట్టండి. I'm asking straight. ఎందుకు మాట్లాడరు? ఎవడు సొమ్ము? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టిన ప్రతి బిడ్డ సొమ్ము తిని కొట్టుకుంటారు మీరంతా ప్రజాప్రతినిధులందరూ. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారండి, అతను ఈరోజు ప్రజల పక్షాన్ని నిలబడ్డాడు. ఎన్ని మెట్లు దక్కాలో అన్ని మెట్లు దక్కాడు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు, కానీ ప్రజల కోసం నిలబడ్డాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద బాధ్యత ఏర్పడింది. ఏం బాధ్యత? ఈరోజు క్యాబినెట్లోకి జనసేన పార్టీ పోకూడదండి. ఇవాళ ప్రతిపక్షం ప్రజల గొంతుకై వినిపించాలంటే ప్రతిపక్షం లేదు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో. ప్రతిపక్షం ఉండాలంటే పది పర్సెంట్ సీట్లు ఉండాలి, పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండాలి. ఆ వ్యక్తి ఆ శక్తి భగవంతుడు పవన్ కళ్యాణ్కి ఇచ్చాడు. కేంద్రంలో మంత్రి పదవులు తీసుకొని పవన్ కళ్యాణ్ గారు స్పీకర్ పదవి తీసుకొని, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, తెనాలి ఎమ్మెల్యే స్పీకర్గా చేశాడు కదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ప్రజల పక్షాన ప్రతిపక్ష పాత్ర పోషించాల్సింది ఎలా పవన్ కళ్యాణ్ అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఐదేళ్లు ప్రజల పక్షాన నిజాయితీగా పోరాడాలి. ఎలా ఎవరు ప్రశ్నించాలా? ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా ఈ అవినీతి ప్రభుత్వాన్ని సాగనంపారు. ఇప్పుడు ప్రతిపక్ష ప్రజల పక్షాన ఎవడు కొట్లాడాలండి? ఆ ఆ బాధ్యత పవన్ కళ్యాణ్ మీద ఉంది. పవన్ కళ్యాణ్ కానీ ఇప్పుడు కానీ క్యాబినెట్లోకి పోయిందంటే ప్రజలకు ద్రోహం చేసినోడు అవుతాడు. ఎట్టి పరిస్థితుల్లో జనసేన ప్రభుత్వంలోకి పోకూడదు, ప్రజల పక్షాన నిలబడి కొట్లాడాల. ఆ పని చేస్తే తప్ప రాష్ట్రాన్ని ప్రశ్నించేవాళ్ళు లేకపోతే ప్రభుత్వమే అంతా ఉంటే అరాచకత్వం. ప్రశ్న ఇంకా కూడా ప్రశ్నించాలండి. ఇప్పుడు మీరు అనుకుంటారు వైసీపీ ఎమ్మెల్యేలు ఓడిపోడు అసెంబ్లీకి, ఒక్కడు వాడు ఇవాళ ప్రజల పక్షాన్ని ఓడికొట్లాలా ప్రజా దేవాలయంలో? ఆ అవకాశం భగవంతుడు ఇచ్చింది కాబట్టి Pawan Kalyan point to point అండి. ఎవరిని విమర్శించుకోబడలా, తిట్టుకోబడలా. ఇవాళ ప్రజల పక్షాన ఇవాళ మంచి అవకాశం వచ్చింది. కేంద్ర ప్రభుత్వం తెలుగోడు శాసించే స్థాయికి వచ్చింది. ఒకప్పుడు ఎన్టీ రామారావు శాసించాడు కేంద్ర ప్రభుత్వాన్ని. గతంలో ఒక చిన్న చిన్న మాట చెప్తాను, దేవగౌడ ప్రధానమంత్రి ఉన్నప్పుడు అందరూ ఏమన్నారు? యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై ఏళ్ల ముందు వచ్చింది ఆయనకు అవకాశం. సరే నా రాష్ట్రమే నాకు ముఖ్యం, నా తెలుగు రాష్ట్రం, మీరు ఎవరన్నా ఉండడని దేవగౌడికి ఇచ్చిండా లేదా ప్రధానమంత్రి పదవి? ఆ రోజు ప్రధానమంత్రి పదవినే ఇసిరేసిండు. మీరు పదవుల కోసం అర్రులు చేస్తారు. ప్రధానమంత్రి పదవినే కాలుతో తన్నినోడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఈరోజు కూడా కాంగ్రెస్ వాళ్ళు లాబింగ్ చేస్తారు. నీకు కావాలంటే ప్రధానమంత్రి చేస్తాం, మీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాం, మీరు మాకు రాండి ఇండియా ఇండియా కూటమిలోకి అన్నారు. తప్పు, చేయను, నేను ఎన్డీఏతోనే ఉంటా, మాకు కావాల్సిందే పట్టకపోతా. ఇప్పుడు నేను అంటుండేదంటే చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్తుండేదంటే అవకాశం వచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దు. ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అని సొల్లు మాటలు చెప్తున్న రాజకీయ నాయకులు ఇప్పటి వరకు ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాలకి ఎన్ని కోట్లు ఇచ్చిన బడ్జెట్ లెక్కలు చెప్పమానండి, బడ్జెట్ లెక్కలు చెప్పమానండి. ఇది కాదు కావాల్సింది. ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఒక క్యాబినెట్ హోదా వస్తుంది, పవన్ కళ్యాణ్కి ఇద్దరు ఎంపీలు ఒక క్యాబినెట్ హోదా వస్తుంది. మనకు కావాల్సిన శాఖలు ఎలా కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కావాలి, మనం అమరావతి రాజధాని నిర్మాణం కావాలంటే ఇద్దరు డిమాండ్ చేసి తీసుకోండి. తర్వాత మన పోలవరం నిర్మాణం కంప్లీట్ చేసుకోవాలంటే జలశక్తి మినిస్టర్ పదవి కావాలి, దాన్ని తీసుకోండి. ఇప్పటి వరకు రైల్వే మినిస్టర్ లేదు ఆంధ్రప్రదేశ్కి, బెంగాల్ వాళ్ళు బీహార్ వాళ్ళు ఎత్తుకోమాతారు. మన రైల్వే ప్రాజెక్టులు చాలా పెండింగ్ ఉన్నాయి కాబట్టి రైల్వే మినిస్ట్రీ తీసుకోండి. మనకి IT పరిశ్రమలు లేని రాష్ట్రం కాబట్టి IT మంత్రిత్వం తీసుకోండి. మనకి తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల తీరరేఖ పొడవు ఉంది కాబట్టి పోర్ట్లు ఎయిర్పోర్ట్లు ఈ ఐదు తీసుకోండి. రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందద్ది. తర్వాత గ్రామీణ ప్రాంతాలంటే పవన్ కళ్యాణ్ గారికి ఇష్టం కాబట్టి గ్రామీణాభివృద్ధి తీసుకోండి. ఆ ఐదు మంత్రి పదవులు వస్తే రాష్ట్రం ఐదేళ్లలో హైదరాబాద్ను తలదన్ని మహానగరంగా నిర్మించుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం కూడా దేశానికి ఇంకో క్యాపిటల్ కావాలని ఆలోచిస్తూ ఉంది. నీటి సమస్య ఏర్పడుతుంది ఢిల్లీలో, ప్రకృతి విపత్తుల సమస్యలు ఏర్పడుతూ ఉంది, టెంపరేచర్ సమస్య ఏర్పడుతుంది. కాబట్టి సౌత్ ఇండియాలో ఇవాళ తెలంగాణ వాళ్ళు మూడు వందల యాభై ఎనిమిది రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది. దేనికోసము? సౌత్ ఇండియా క్యాప్ ఇప్పుడు అమరావతిని చేసుకున్నాం సౌత్ ఇండియా క్యాపిటల్గా. అప్పుడు గేట్ ఆఫ్ ఇండియా కదా, ఇవాళ కేరళ రావాలన్నా తమిళనాడు పోవాలన్నా అమరావతి నుంచే కదా, విజయవాడ నుంచి వరంగల్ వచ్చి పోతారు కదా ఢిల్లీ. మనకు అవకాశం వచ్చింది. రైతులు ఇచ్చిన భూములు ముప్పై మూడు వేల ఎకరాలు ఉన్నాయి, ఫారెస్ట్ డీఫారెస్టేషన్ ల్యాండ్లు యాభై నాలుగు వేల ఎకరాలు ఉన్నాయి. మొత్తం కలుపుకుంటే మీరు లెక్కేసుకోండి కాదు, దాదాపు ఎనభై ఏడు వేల ఎకరాల భూములు అమరావతి నగరం చుట్టూ ఉన్నాయి. గోల్డెన్ ఆపర్చునిటీ కాబట్టి కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు స్పెషల్ స్టేటస్ తేవాలా సొల్లు మాట. ఇప్పుడు ఆ కోడిగుడ్ల మంత్రి అనేది వాడక కాదు. ఒరే రెండు వందల అరవై తొమ్మిది బిల్లులు వచ్చినాయి పార్లమెంట్లో. రాజ్యసభలో యువజన శ్రామిక రైతు పార్టీ ఎంపీల మద్దతు లేకుండా ఒక బిల్లు అన్న పాస్ అయ్యేదా? ఈ మగోళ్ళు ఎందుకు అడగలేదు? రాష్ట్ర క్యాబినెట్ మొత్తం పణుకుడిపోయి జగన్ గాడ బానిస బతుకుపతి చెంచాకిరి చేసి ఒక్క మినిస్టర్ అన్న పోయిండండి కేంద్రకి. మీరు చెప్పండి కిషోర్ గారు, ఇది ధర్మం అధర్మం? నేను మాట్లాడే మాట. మంత్రిగా నువ్వు ఉన్నప్పుడు బాధ్యతగా కేంద్ర మంత్రిని ఎంతమంది మంత్రులు కలిచారు? ఒక కోట్ర ఏర్పడి మిథున్ రెడ్డి, కసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఇదే పరిపాలన అంటే.
ఎస్.
ఇప్పుడు ఇంకో మాట చెప్తుండా, ఎందుకురా రాజీనామాలు చేస్తారు ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఆఫీసర్లు? ఏ అవసరం వచ్చిందిరా రాజీనామాలు ఎందుకు చేస్తారు? సెలవులు ఎందుకు పెట్టుకుంటారు? మీరు నీతిగా బతుకుంటే, చట్టబద్ధ పాలన మీరు చేస్తుంటే, నేను అదే చెప్పా చంద్రబాబు నాయుడు సార్, ఒక్క నా కొడుకును వదిలినా నువ్వు రాష్ట్రానికి ద్రోహం చేసినోడు అని నేనే చెప్పా చంద్రబాబు నాయుడు గారికి. ఒక్కను వదలొద్దు, ఒక్కడు కానీ నువ్వు ఆమోదించినవంటే నువ్వు రాష్ట్రానికి ద్రోహం. వాళ్ళు అక్కడే ఉండాలా, ఏం జరిగిందో ఫైళ్ళన్నీ బయటికి రావాలా, ఫైళ్ళు కాల్చేది ఒకడు, ఇవన్నీ మాకు తెలియదు అనుకుంటారు రాయ్ అంటే వాళ్ళు ఆడే ఉండాలా, ఏసీబీ ఎంక్వైరీ జరగాల, తర్వాత సిట్ ఎంక్వైరీలు జరగాల, వాళ్ళు అదే చైర్లో కూర్చోవాలా, సమాధానాలు చెప్పాలా. నిజాయితీగా ఉన్నోడు వదిలేయండి, అవినీతి చేసినోడే రాజమండ్రి సెంట్రల్ జైల్లో కాకపోతే పట్టకపోతే ఇంకో జైలు కడదాం, అంతేగాని ఒక్కడు కూడా రిలీవ్ వేయకూడదు. మాకు తెలీదా ఏంది ఏ శాఖలో ఎంత అవినీతి జరిగింది? ఇప్పుడు కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతుందంట, నువ్వు చూడలేదని. ఒక్క బేవరేజ్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి రైల్వేలో ఉన్నాడు, ఎందుకు వచ్చిండు ఆడికే? జిఎస్టీ ఆఫీసర్ విశాఖపట్నం ఇంకొక రెడ్డి గారు ఎందుకు వచ్చిండు ఆడికే? ఎందుకురా పారిపోతారు మీరు నీతిమంతులు నిజాయితీలు అయితే? మీ కన్వర్షన్ కరస్పాండ్ రెడ్ల వల్ల ఒకప్పుడు చెప్తాను ఏంటంటే, రెడ్డి అంటే ఏంది తెలుసా? ధైర్యానికి త్యాగానికి ప్రతీక. రెడ్డిలు పరువు నట్టేట కలిపిన వాళ్ళు ఈ కన్వర్షన్ కరస్పాండ్ రెడ్లు. అందుకే నేను ఎప్పుడు చెప్తా, కిషోర్ గారు రెడ్లంతా ఒకటి కాదు, పద్నాలుగు తెగలు రెడ్లు ఉండారు, మమ్మల్ని నమ్ముకున్నోళ్ళు ముప్పై ఎనిమిది తెగలు రెడ్లు ఉండము, వాళ్ళ ఎస్టీలు ఉండము, బీసీలు ఉండము, ఓసీలు ఉండము, మేము వ్యవసాయం చేసుకొని బతికిన వాళ్ళము, పశువులు నమ్ముకొని బతికిన వాళ్ళము, మా మేము బాగా చదువుకున్నాము, మాకు మేము మమ్మల్ని అంటే బాధేస్తుందండి. మాకు రెడ్డి అంటే పుచ్చలపల్లి సుందరరామరెడ్డి, మాకు రెడ్డి అంటే తరిమెల నాగిరెడ్డి, మాకు రెడ్డి అంటే సరసిఆర్ రెడ్డి. ఈ కన్వర్షన్ కరప్షన్ రెడ్డిలతో మాకేం పని అండి? మమ్మల్ని మేము శీల పరీక్ష చేసుకోవాల్సిన దుస్థితి నేటి మా పరిస్థితి. అందుకే నేను చెప్తా, వాళ్ళు కన్వర్షన్ కరప్షన్ రెడ్లు, మేము నిజాయితీకి రండిరా, మా ఓడు ఎవడో దోచుకున్నాను ఒక్కడు చూపిమని అడుగుతుండా, ఒక్కడనే.
Right
అందువల్ల నేను అనేది వైసీపీలో నేను ఛాలెంజ్ చేసి చెప్తుండా కదా, మొన్న ఉన్న ఇరవై రెండు మంది ఎంపీలు కానీ, రాజ్యసభ సభ్యులు పదకొండు మంది కానీ, అర్థమవుతుందా, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ఎవరితోనైనా డిబేట్కి సిద్ధం. వన్ అవర్ నన్ను ఓడించాడు చాలా, కోసిపాటి ఇంకోట పేక నేను ఓడిపోతే.
right.
దొంగ లెక్కలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ము నాకే సింపుల్ లెక్క చెప్తాను కిషోర్ గారు, రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు మేము ఇచ్చాం ప్రజలకు. ఓకే, మీ సొమ్ము కాదు ప్రజలదే. ఐదు వేల ఐదు వందల కోట్లు పర్ మంత్ ఎక్స్పెండిచర్ కిషోర్ గారు, మూడు లక్షల ముప్పై వేల కోట్లు, రెండు కలుపు జోడుదో ఆరు లక్షల కోట్లు. మిగతా నాలుగు లక్షల కోట్ల అభివృద్ధి చూపించమని నేను అడుగుతుండా. ఎక్కడికి పోయిందిరా నాలుగు లక్షలు? వాళ్ళ బడ్జెట్లో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ప్రవేశపెట్టిన బడ్జెట్ అడుగుతుండా నేను. నాలుగు లక్షల కోట్ల అభివృద్ధి ఎక్కడో చూపించండి, ఏం డేటా దేనికి ఎంత ఖర్చు పెట్టారో చూపించండి. ఒక్క స్కూల్ కట్టిండా జగన్మోహన్ రెడ్డి? పాత బిల్డింగులకు రంగులు వేసుకొని నాకేశారు. ఏం సాధించారా మీరు?
అందువల్ల ఏంటంటే పోలవరాన్ని నట్టేట మీద సౌత్ ఇండియా లైఫ్ లైన్, దక్షిణ గంగా గోదావరి, పోలవరాన్ని కేవలం నీ కసి పగ ఈర్ష్య దేశంతో బతికినా కానీ ప్రజాపాలకుడిగా బతికినా నీ పదవి కోసం ఊరూరు తిరిగిను, తర్వాత ప్రజలు పట్టించుకోవాలి, తర్వాత ప్రజలు నిన్ను పట్టించుకోవాలి.
Yes, right.
నీ పదవి కోసం ఊరు తిరిగిను, ముద్దులు పెట్టిను, అన్నీ చేసిను, కానీ నేనంటే నువ్వు ప్రజలు పట్టించుకోకపోతే ప్రజలు నిన్ను పట్టించుకోవాలా. అందువల్ల కులవాదం మతవాదం పనిచేయదు, మానవత్వమే మన కులం అనుకోవాలా, మనుషులంతా ఒకటే. కాబట్టి ఏ మనిషికి అందరినీ గౌరవించుకోవాలా. రాష్ట్రాన్ని అధోగతిగా ఉన్నప్పుడు అందరం ఏ ఏకమయ్యి ప్రతి ఒక్కరు ఎందుకు వచ్చారో తెలుసా కిషోరు, అర్థం చేసుకోవాలా. మూడు ఎమ్మెల్సీలు ఓటపోయిన ఈ తొక్కలో సర్వేలు, ఈ సెపాలజిస్టులు ఏంది, నూట ఎనిమిది నియోజకవర్గాల సర్వే, అంతకాడికి గొప్ప సర్వే ఏంది? ఆ రోజే లాచి లెంప కొట్టారు, ఆ రోజు మేలుకోవాల్సిందే. అంతకాడికి గొప్ప సర్వే వస్తుందా? నువ్వు నియోజకవర్గానికి ఐదు వందలు తీస్తావు పల్సు, ఏందిరా నువ్వు తీసేదా రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఓట్లు ఐదు వందల ఓట్లు తీసుకొని నువ్వు చెప్పేస్తా. ఇప్పుడు వాడు ఉన్నాడు కదా ఆరా మస్తాను, ఈ మస్తాన్ కోసం ఆరాధిస్తారు. ఇప్పుడు ఏ ఆరా మస్తాన్ అంటే అండర్ గ్రౌండ్ అయిపోయాడు. నేను చెప్తున్నా కిషోరు, ఈ ఆరా మస్తాన్ గాడు వల్ల కొంతమంది సమిధులు అయిపోయారు, ఊళ్ళు వదిలిపెట్టిపోయారు. ఈ బెట్టింగ్లు పెట్టి ఆదివారం రోజు ఒక అతను పన్నెండు కోట్లు పెట్టిండట. జస్ట్ లైక్ మీ ఆఫీస్కి వచ్చే ముందు అన్న నా కొడుకు వల్ల నా కుటుంబం అతాపాతాళానికి పోయిందన్న పన్నెండు కోట్లు పెట్టిండు. ఇప్పుడు దాదాపు రాష్ట్రం అంతగా ఈ ఆరా మస్తాన్ గాడు కొన్ని వేల కుటుంబాలను సమిధులు చేసిండు వాడు సంపాదించుకోవటం కోసం. వాడేమో తెలుగుదేశం గెలుస్తుందని బెట్టింగ్ పెట్టిండు, ప్రజలందరూ వైసీపీ వాళ్ళేవో మా అన్న గెలుస్తారని మాయలో పడిపోయి అందుకని ఆరా మస్తాన్ మీద ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేస్తున్నారు. రేపు పిలుస్తారు ఆరా టీ మొత్తాన్ని హైకోర్టు పిలుస్తుంది, బాబు రానానా నీ కథ ఏంది, కమిషన్ ఏంది, ఏ ఎంపీ కాడ ఏ ఎమ్మెల్యే కాడ డేటా అంతా బయట పెట్టు, నువ్వు ఎవడెవరితో లింకులు ఉండే ఎవరెవరికి. ఇప్పుడు మనం చెప్పాడు కదా అనకాపల్లి ఎంపీ, నేను కూడా సర్వే చేయించుకున్నాను ఆరా, ఆయన ఎన్ని డబ్బులు ఇచ్చిండో హైకోర్టులో పిల్లి అయిపోతే కానీ ఈ సెపాలజిస్టులు తుత్తర తీరదు. అందుకని ఆరా మస్తాన్ మీద పిల్లేస్తారు, మస్తాను రా ఏ రా మస్తాన్ కాడికి అయిపోయిండు. ప్రజ సమాజాన్ని చెడ పురుగులు ఊడు ఉండకూడదు. నేను తప్పు చేసినా నన్ను అడగండి కిషోర్ గారు, ఇబ్బంది ఏం లేదు. రేపైనా సరే ప్రభుత్వం మీద ఇదే ఎదురుదాడి చేస్తా, నన్ను భయపడేది అదే. నా గొంతులో ప్రాణం ఉన్నన్ని రోజులు ఒక కన్నెగంటి హనుమంతులాగా, ఒక పుచ్చలపల్లి సుందరయ్యలాగా, ఒక అల్లూరు సీతారామరాజులాగా, ఒక తరిమిళ్ళ నాగిరెడ్డిలాగా నా గొంతు మాట ఉన్న రోజులు ఇదే విధంగా మాట్లాడతా. నేను కన్వర్షన్ కరుస్తుంటాను నికాలసిన పెద్ద కంట్రెడ్డిని. అందుకే చెప్తుండా నేను, ఈ దేశం మంది. వీళ్ళెవడండి పది మంది పారిశ్రామికవేత్తలు, ఒక వెయ్యి మంది రాజకీయ నాయకులు కలిసి దేశ సంపదను లూటీ చేస్తారంటే గళమెత్తి మాట్లాడాలా, మాట్లాడకపోవటం కూడా తీవ్రమైన నేరము. ఒక్కడే అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడాలా, చస్తే ఇరుళ్ళలాగా చచ్చిపోతా, అవినీతి రొచ్చులో మునిగి చచ్చిపోవాల్సిన అవసరం లేదు.